బైబిల్లో ఇంకో పదం మనకు కనబడుద్ది, ప్రత్యేకపరుచుకొనుట. అంటే ప్రత్యేకపరచుకోవడం అంటే నిన్ను నువ్వు వేరు చేసుకోవడం, నిన్ను వేరు చేసుకోవడం. కొంతమంది అంటారు, ఇదిగో నువ్వు ప్రార్థనకి వెళ్తే లేస్తావు, నిన్ను ప్రార్థనకి వెళ్తే అసలు మీ కొంపకు రాము, మీ కాడికి రామని. నాలాంటి క్రాక్ గడు ఏమంటారు తెలుసా? నువ్వు వెళ్ళేసేది ఏందిరా, నేనే వెళ్ళేసా పో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు వెళ్ళేసేది ఏంది, నేనే వెళ్ళేసా పో. అందులో మనకు ఆలోచన వచ్చింది అనుకోండి, బాధపడతామా? వాళ్ళు మమ్మల్ని వెళ్ళేసారండి, ప్రార్థనకు వస్తున్నవారు, చర్చికి వస్తున్నవారు అనరా అని మాట్లాడటమే కాకుండా అందరూ కలిసి ఎక్కబడ్డారండి రాత్రి. ఎవరు అంటే కొట్టాలని చూసారండి. దేవుడి దగ్గరకు తిన్ని బాధలండి మరి ఉంటాయండి. యేసు ప్రభు నీ కొరకు ఎన్ని బాధలు పడ్డాడండి? శిలువలో ప్రాణం పెట్టలేదండి, అయ్యేం గుర్తుకు రాలేదండి, అయ్యేం అవసరం లేదండి. తెగ ఏడుతాం. మరి మనకు చక్కని పాటలు ఉన్నాయి క్రైస్తవ్యంలో. కన్నీటి పాటలకి కొరత ఏం లేదండి. కన్నీటి పాటలకి ఎక్కి ఎక్కి ఏడు పొచ్చినా, ఎప్పుడు ఏడితే ముఖానికి ఎన్నిసార్లు పాడలు ఈ పాట? ఎప్పుడైనా ఏడుపు వచ్చిందా నీకు? ఎందుకు వస్తుంది? ఎప్పుడు పడితే ఇప్పుడు అర్థమైంది. అబ్బా దానికి ఒక టైము, సెనసు, వ్యవహారం మొత్తం ఉంటుంది. గట్టిగా గట్టిగా సరిసి కొడితే సైతాన్ గడు అప్పుడు ఎక్కి ఎక్కి ఏడు పొచ్చినా ఎక్కిరింతల పాలైనా కాదెన్నాడు నేననాదను అయ్యా కాదెన్నాడు. వాళ్ళు కాలు తంతే పాటికి నీకు కాదని అన్నాడు. అనాథన ఇప్పుడు తెలిసిందా? దేవుని కొరకు రోషం కలిగి బ్రతకాలని లేదా? దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేను అంటాను, వాళ్ళు మనం వెలేసేది ఏందండి, నేనే నిన్ను వెలేసానుకో. అసలు భయపడేది ఎందుకండి? దేవుని కొరకు నీవు ఎదుర్కొనే ప్రతి సమస్య, ప్రతి కష్టం, ప్రతి నింద, ప్రతి బాధకు తగిన రెట్టింపైన ఆశీర్వాదం నిత్య రాజ్యంలో దాచబడి ఉంది. హల్లెలూయా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11, 12 వచనాలు మీరు చదివితే, అక్కడ రాయబడిన మాటలు మీకు అర్థమైతే, అది మీకు మింగుడు పడితే, ఎప్పుడు కూడా ఎవరు మనం తృణీకరించిన, గేలి చేసిన, అవమానపరిచిన, నిందించిన, తృణీకరించిన మనం బాధపడవసరం లేదు. చదవాలి.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎల్ల మీరు ధన్యులు.
హింసించి మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, గంతులు వేయండి, ఆర్భాటించండి, ఆరాధించండి.
సంతోషించి ఆనందించండి. పరలోకము.
ఆరాధించాలా, ఆరా తీయాలా? ఆడెందుకు రట్టన్నాడు నన్ను, ఎట్ట కనపడుతున్నాడికే? ఆరాధితే ఉపయోగం ఉందండి. ఆరాధిస్తే, దేవుని ఆరాధించామనుకోండి, ఆర్భాటించామనుకోండి, దేవుడే చూసుకుంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనలో పొరపాట్లు ఉండి మళ్ళీ వాళ్ళు మాట్లాడారు అనుకోండి, పొరపాట్లు ఉండి సరి చేసుకోవడం తప్పేం కాదు, సరి చేసుకో. పొరపాటు లేకుండా మాట్లాడుతున్నాడు అనుకోండి, సంతోషం. ఇక ఎవరు కలగ చేసుకుంటాడు? దేవుడే. ఒక నేను అంట, నీ పక్షాన ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎవరు కలగ చేసుకుపోయినా ప్రభు కలగ చేసుకున్నంత వరకు, కార్యం జరిగేంతవరకు ఆయన కాలు పట్టుకొని ఎలాడేవా? ప్రభుత్వాలు కలగ చేసుకోపోయినా, అధికారులు కలగ చేసుకోపోయినా, నాన్న వాళ్ళు కలగ చేసుకోపోయినా, దేవుడు కదిలాడా చరిత్రలో మిగిలిపోతుంది నీ సాక్ష్యం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మన కోసం మనుషులు మాట్లాడపోయినా పర్లేదు సార్, చరిత్ర మాట్లాడుద్ది. ఎవరు మాట్లాడతారు? చరిత్ర మాట్లాడుద్ది అంతే, చరిత్ర మాట్లాడుద్ది. దేవుడు మన పక్షాన్ని నిలిచి కార్యాలు చేస్తే ఎంత అద్భుతమో, ఎంత అమోఘమో లేఖన సత్యాల్లో నుంచి ఎందరో భక్తుల జీవితాలు మనం చూస్తున్నాం కదా. ఆయన కలగజేసుకుంటే జరిగే ఆశీర్వాదాలు వేరు. ప్రత్యేకపరుచుకొనుట, ప్రతి ప్లస్ ఏక, ప్రత్యేక. అవసరమైతే దేవుని కొరకు ఒంటరిగా ఆయన నిలబడు. ప్రతి ప్లస్ ఏక అంటే నిన్ను నువ్వు వేరుబాటు చేసుకోవడం, వేరైపోండి.